ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు raja chandra. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన తాజా సమాచారాన్ని మీకు అందిస్తుంటామండి. మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ఎప్పటిలానే లైక్ చేసి ప్రోత్సహించండి. కొత్తగా Hindu temples guide life time membership ఒకటి తీసుకురావడం జరిగిందండి. అదేంటంటే మన వీడియోస్ కింద చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఇంకా త్వరగా రిప్లై ఇవ్వడానికి వాట్సాప్లో అయితే ఈజీగా ఉంటుంది కదా అని ఈ పద్ధతి తీసుకురావడం జరిగింది. ఇది లైఫ్ టైం మెంబర్షిప్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. ఇది లైఫ్ టైం అనమాట. ఒకసారి మీరు కడితే సరిపోతుంది. మీకు ఆల్రెడీ మన నెంబర్ కనిపిస్తుంది కదా, seven three eight two six seven nine seven six seven. ఈ నెంబర్కు మీరు హండ్రెడ్ రూపీస్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి అదే నెంబర్కు. సో నేను మిమ్మల్ని నేను ప్రశ్న గ్రూప్లో యాడ్ చేస్తాను. అదేవిధంగా ఎప్పటికప్పుడు మీకు సమాధానం చెప్తూ ఉంటా. ఇక tirumalaకు సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగిందని, ముఖ్యమైన అప్డేట్స్. వీడియో పూర్తిగా చూస్తే మీకు అన్నీ తెలుస్తాయి. వీడియోని మాత్రం మిస్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. శ్రీవారి సేవకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. శ్రీవారి సేవకు సంబంధించి మనకు రీసెంట్గా సీనియర్ సేవ అని పెట్టారండి. దాని గురించి కూడా ఒక్క నిమిషం చెప్తాను నేను. ఈ సీనియర్ సేవకు ఎవరు అర్హులు అంటే కనుక నలభై ఐదు సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు కూడా మనకు ఎలిజిబిలిటీ ఉందండి. సో మీరు ఇందులో సేవ చేయడం కంటే కనీసం పదిహేను రోజులు మినిమం ఉండాలండి. సాధారణంగా శ్రీవారి సేవ అంటే వారం రోజులు కదా, సీనియర్ సేవకి పదిహేను రోజులు చేశారండి. పదిహేను రోజులు, నెల రోజులు, మూడు నెలల పాటు కూడా సేవ చేయడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఇది మీరు సింగిల్గా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదండి. ఎందుకంటే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు పది మంది గ్రూప్ అంటే కష్టం కదా. సో గ్రూప్ కలిసి గ్రూప్ బుక్ చేసుకోవచ్చు మీరు, సింగిల్గా అయితే ఇబ్బంది ఏమీ లేదు. ఇందులో ఒక మైనస్ ఏంటంటే శ్రీవారి సేవకులకు మనకు టెంపుల్ డ్యూటీ అనేది ఉంటుంది కదా, స్వామివారి గర్భగుడిలో మనకు డ్యూటీ అనేది వేస్తూ ఉంటారు కదా. సో సీనియర్ సేవకులకు అలాంటి డ్యూటీ వేసే అవకాశం లేదండి. వీళ్ళకి లాస్ట్ రోజు మాత్రం దర్శనం ఇస్తారండి. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇక మనకు ఆగస్ట్ పదిహేనవ తేదీ నుంచి ఎవరైతే కార్ల మీద వెళ్తూ ఉన్నారో కొండపైకి వెళ్ళే వాళ్ళకి తప్పకుండా ఫాస్టాగ్ అనేది ఉండాలని టీటీడీ వాళ్ళు చెప్పడం జరిగిందండి. ఆగస్ట్ పదిహేను నుంచి అమల్లోకి వస్తుంది. పాపం ఇప్పటికే చాలామంది <laughs> భయపడుతుంది ఏంటంటే ఆ కార్లు పైకి వెళ్ళడం లేదట కదా, సో ఆఫ్ చేసేస్తారట కదా అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. అలాంటిది కాదండి, ఫాస్టాగ్ ఉన్న కార్లను పైకి పంపించండి అని చెప్తూ ఉన్నారు. ఒకవేళ లేకపోతే అక్కడే మనకు కౌంటర్ ఉంటుంది, అక్కడే మీరు ఆ ఫాస్టాగ్ వేయించుకుని వెళ్ళవచ్చు అనమాట. సో ఇబ్బంది ఏమీ లేదు.
ఇక మూడవది చాలా ఇంపార్టెంట్ ఏంటంటే సీనియర్ సిటిజన్ దర్శనాలకు సంబంధించి ఇప్పటికీ కూడా చాలా ఫేక్ న్యూస్లు అనేవి చేస్తున్నారండి. వాట్సాప్లో షేర్లు అవుతూ ఉన్నాయి. అవి ఏంటంటే ఉదయము అదేవిధంగా మధ్యాహ్నం దర్శనం ఉంది, ఏ టికెట్ లేకుండా కూడా మీరు కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అనే మెసేజ్ ఇంకా ఫార్వర్డ్ అవుతుంది అనమాట. సో ఇంకా అలాంటి అప్డేట్ అయితే రాలేదండి. అది ఎప్పుడుదో ప్రస్తుతంగా అలాంటి అప్డేట్ ఏమి లేదు. ఏదైనా అప్డేట్ వస్తే కనుక మీకు చెప్తాను. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అరవై సంవత్సరాలు అని చాలామంది అనుకుంటూ ఉంటారు సీనియర్ సిటిజన్ అంటే, కాదండి, అరవై ఐదు కంప్లీట్ అయి ఉండాలన్నమాట. ఇందాక నేను శ్రీవారి సేవ గురించి మధ్యలో ఆఫ్ చేశాను. అదేంటంటే శ్రీవారి సేవకులకి ఈ మధ్యకాలంలో ఏం చేశారంటే, మీరు ఎప్పుడైతే సేవ బుక్ చేసుకున్నారో, అంటే మీరు రెండో తారీఖున సేవ బుక్ చేసుకున్నారనుకోండి, ఒకటో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు వెళ్ళి రిపోర్ట్ చేయాలని టీటీడీ వాళ్ళు కొత్తగా రూల్ పెట్టారనమాట. ఓకేనండి. అంటే మీరు ఏది ఏ రోజైతే సేవ బుక్ చేసుకున్నారో దానికన్నా ఒక రోజు ముందు వెళ్ళి రిపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఆ రూల్ని తీసేస్తున్నారండి. ఇప్పటికే ఆల్రెడీ ఎవరైతే బుక్ చేసుకుని ఉన్నారో వాళ్ళందరికీ టీటీడీ వాళ్ళు కాల్ చేస్తున్నారు టీమ్ లీడర్లకు, మీరు ఏ రోజు అయితే బుక్ చేసుకున్నారో సేవకు అదే రోజు రావాలని చెప్తా ఉన్నారు. మీకు టీటీడీ నుంచి కాల్ వస్తుంది, ఫేక్ కాల్ అనుకోకండి, నిజమే టీటీడీ వాళ్ళు కాల్ చేస్తున్నారు, చెప్తా ఉన్నారు వాళ్ళకి. సో ఇకపై మీరు ఏ రోజు అయితే సేవ బుక్ చేసుకుంటారో అదే రోజు వెళ్తే సరిపోతుంది. పరకామణి వాళ్ళకి మాత్రం యాజ్ it ఈస్గా ముందు రోజు వెళ్ళి రిపోర్ట్ చేయాలని చెప్తా ఉన్నారు. వాళ్ళకు కూడా ఏదైనా అప్డేట్ వస్తే కనుక మరలా మీకు నేను తెలియజేస్తానండి. ఇక శ్రీవాణి టికెట్స్ గురించి తాజా అప్డేట్స్ ఏంటంటే, మనకు ఆగస్ట్ ఒకటో తేదీ నుంచి శ్రీవాణి టికెట్స్ ఎవరైతే ఆఫ్లైన్లో తీసుకుంటారో, మనకు ఆన్లైన్ బుకింగ్ ఉంది, ఆఫ్లైన్లో బుకింగ్ ఉంది. ఆఫ్లైన్లో రెండు చోట్ల ఎయిర్పోర్ట్లో ఇస్తున్నారు, అదేవిధంగా కొండపైన టికెట్స్ కూడా ఇస్తున్నారండి. ఎయిర్పోర్ట్లో మనకు రెండు వందల టికెట్లు ఇస్తారండి, మనకు కొండపైన ఎనిమిది వందల టికెట్లు ఇస్తారు. సో మొత్తం వెయ్యి టికెట్లు ఇస్తారన్నమాట ఆఫ్లైన్లో. ఆగస్ట్ ఒకటి నుంచి ఏం చేశారంటే, సాధారణంగా మనకు ఈరోజు టికెట్ తీసుకుంటే ఆఫ్లైన్లో నెక్స్ట్ డే దర్శనం ఉంటుందన్నమాట. ఆగస్ట్ ఒకటి నుంచి ఏం చేశారంటే, ఇంకా ఏ రోజైతే టికెట్ తీసుకుంటారో అదే రోజు దర్శనం అనమాట అండి. మీకు ఉదయం పది గంటల కౌంటర్ ఓపెన్ చేసేవాళ్ళు, పది గంటలు మీరు టికెట్ తీసుకుంటే సాయంత్రం నాలుగున్నరకి దర్శనం. మేము ఇంతకు ముందే ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి, మా పరిస్థితి ఏంటి, మేము కూడా సాయంత్రం వెళ్ళాలా దర్శనానికి అంటే కనుక మీరు అవసరం లేదండి. మీకు యథావిధిగా మీ టికెట్ మీద ఏ టైం అయితే ఉందో మార్నింగ్ టెన్ కని ఉంటుంది, ఆ టెన్కే దర్శనం మీకు. ఇప్పుడు ఆన్లైన్ ఆఫ్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఫోర్ థర్టీకి ఇస్తున్నారండి. ఫోర్ థర్టీకి ఇచ్చినా సరే మొదటి గడప దర్శనమే ఉంటుందండి శ్రీవాణి వాళ్ళకు. ఎందుకంటే చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే, ఈ బ్రేక్ దర్శనాలు కానీ లేదా శ్రీవాణి ట్రస్ట్ సంబంధించిన టికెట్స్ కానీ మార్నింగ్ ఉంటాయి. సో మార్నింగ్ ఉంటే కానీ దగ్గరికి వెళ్ళి చూపిస్తారు. ఈవినింగ్ అంటున్నారు కాబట్టి మొదటి గడప లేకపోవచ్చు అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. అలా కాదండి, మీకు కూడా చక్కగా మొదటి గడప దర్శనమే ఇస్తారండి. ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కౌంటర్ కూడా చేంజ్ చేశారండి. ఇంతకుముందు జేఈఓ ఆఫీస్ దగ్గర ఉండేది, ఇప్పుడు అన్నమయ్య భవన్ ఎదుర్కొంటా కౌంటర్ అనేది ఏర్పాటు చేశారు. మరొక అప్డేట్ ఏంటంటే, మొత్తం వచ్చిన వాళ్ళందరూ లైన్లో నిలబడి కౌంటర్ ఓపెన్ చేసే వరకు అలా చూస్తూ ఉన్నారని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా మీరు ఒక ఆధార్ కార్డ్ జిరాక్స్ పట్టుకుని వెళ్ళండి. మీ జిరాక్స్ ఇస్తే కనుక దాని మీద స్టాంప్ వేసి సైన్ చేసి మీకు ఇచ్చేస్తారు. సో ఆఫ్టర్ ఎయిట్ మీరు వచ్చి అమౌంట్ పే చేసి మీరు టికెట్ అనేది తీసుకొచ్చు అనమాట అండి. ఎయిట్ నుంచి వన్ థర్టీ వరకు, వన్ థర్టీ పిఎం వరకు అవకాశం ఇస్తున్నారు మీరు అమౌంట్ పే చేయడానికి. ఎయిట్ లోపు ఎవరైతే లైన్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఏం చేస్తారంటే ఆధార్ కార్డు తీసుకుని జిరాక్స్ స్టాంప్ వేసి సైన్ చేసి ఇచ్చేస్తుంటారు అనమాట. వచ్చిన వచ్చి పంపించేస్తారు. ఆఫ్టర్ ఎయిట్ తర్వాత అమౌంట్ అనేది కట్టించుకుంటారండి. ఇది క్లారిటీ. సో టికెట్స్ అందరూ ఉండాలండి లైన్లో. సో ఒకరే వెళ్ళి పది మంది టికెట్లు తీసుకోవడానికి ఛాన్స్ ఉండదు. సో అమౌంట్ పే చేసే టైంలో కానీ బుకింగ్ టైంలో మీరు ఎదురుకుంటూ ఉండాలి. మీ ఫోటో కూడా తీస్తారు అక్కడ. సో ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మ్యాక్సిమం గూగుల్ పే, ఫోన్పే వీటి ద్వారా మీరు అమౌంట్ అనేది కట్టడానికి ప్రయత్నించండి. క్యాష్ అనేది తక్కువ తీసుకెళ్ళండి. చాలా చోట్ల క్యాష్ అనేది యాక్సెప్ట్ చేయడం లేదు. ఇక ఎవరైతే తిరుపతిలో రూమ్ కావాలి మాకు, లేదంటే ఈ టికెట్ చేస్తున్నారు కదా కనీసం లాకర్లన్నీ ఎక్కడ ఉంటాయి ఏంటి అని అడిగితే కనుక మనకు కొండ కింద రెండు చోట్ల మనకు అందుబాటులో ఉన్నాయండి. ఇంతకుముందు భూదేవి కాంప్లెక్స్ ఉండేది, సత్రాలు, గోవిందేశ్వరం సత్రాలు ఉండేవి, అవి ఇప్పుడు లేవండి. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు అందుబాటులో ఉన్నవి విష్ణు నివాసము, అదేవిధంగా శ్రీనివాసము. ఈ రెండు చోట్ల కూడా మనకు ఆఫ్లైన్లో మనకు లాకర్స్ అనేవి ఇస్తారండి. రూమ్స్ మనకు శ్రీనివాసంలో ఇవ్వరండి, ఆఫ్లైన్లో రూమ్స్ ఇవ్వరు. విష్ణు నివాసంలో మాత్రమే మనకు రూమ్స్ అనేది ఇస్తారనమాట. ఉదయం ఆరు గంటల నుంచి ఇస్తూనే ఉంటారు. రూమ్స్ అనేవి తక్కువ ఉన్నాయి కాబట్టి ఎవరు ముందుకు వెళ్తే వారికి ఆ రూమ్స్ అనేవి దొరికే అవకాశం ఉంటుందండి. ఇక దర్శన టికెట్ లేకుండా వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు గుర్తుపెట్టుకోండి, మనకు మూడు చోట్ల ఈ కౌంటర్స్ అనేవి ఉన్నాయి. శ్రీనివాసము, అదేవిధంగా విష్ణునివాసము, భూదేవి కాంప్లెక్స్. ఈ భూదేవి కాంప్లెక్స్ మరి ముఖ్యమండి. ఎందుకంటే అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళే వారికి, శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళే వారికి కూడా ఇద్దరికీ కలిపి అక్కడే ఇస్తున్నారండి టికెట్లు. ఇంతకుముందు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళే వాళ్ళకి అక్కడ శ్రీవారి మెట్ల మార్గం స్టార్టింగ్లో టికెట్స్ అనేవి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అది తీసేశారండి, భూదేవి కాంప్లెక్స్లో ఇస్తున్నారు. ఈ భూదేవి కాంప్లెక్స్ అనేది సుమారు వన్ కిలోమీటర్ లోపుగా అలిపిరి అలిపిరికి దగ్గరలో ఉంటుందన్నమాట అండి. సో మీరు అక్కడ కౌంటర్ అనేది ఓపెన్ చేసిన టికెట్ ఇస్తారు, అవి తీసుకుని మీరు వెళ్ళవచ్చు. కాకపోతే ఇవి నెక్స్ట్ డేకి అండి. ఈ రోజు కనుక మీరు టికెట్ తీసుకుంటే అవి మరుసటి రోజు కన్నా విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ టైమింగ్స్ వచ్చేసి మనకు ఇంతకుముందు తెల్లవారుజామున ఇచ్చేవాళ్ళండి. దాన్ని నైట్ నైన్ చేశారు, తర్వాత ఫోర్ చేశారు, తర్వాత ట్వెల్వ్ చేశారు, ఒక్కొక్కసారి ఒంటి గంటకి, రెండు గంటలకి మధ్యాహ్నం.
సో ఇస్తున్నారనమాట. సో ఒక టైం అంటూ ఉండడం లేదండి. సో మ్యాక్సిమం మీరు ఆ ట్వెల్వ్ వన్ ఆ టైం కల్లా మీరు చేరుకునేలా ఉంటే కనుక మీరు టికెట్స్ అనేవి తీసుకోవచ్చు. ఒకవేళ ఆ టికెట్స్ కూడా అయిపోతే మీరు చక్కగా కొండపైకి వెళ్ళి ఫ్రీ దర్శనంలో నిలబడొచ్చండి. ఇంచుమించుకు ఇప్పుడు రెండు ఒకే టైం అవుతుందన్నమాట. ఈరోజు మనం టికెట్ తీసుకుని మన్నాడు వరకు వెయిట్ చేసి మళ్ళీ మన్నాడు దర్శనానికి వెళ్ళి అక్కడ వెయిట్ చేసి ఇదంతకన్నా కూడా మీరు ఫ్రీ దర్శనం లైన్లో వెళ్ళిపోవడమే ఉత్తమం అని చెప్పేసి చాలామంది వెళ్ళిన వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట అండి. సో ఇక లడ్డూల గురించి అడుగుతూ ఉన్నారండి. ఈ లడ్డూలు ఎక్స్ట్రా లడ్డూలు ఎన్ని ఇస్తారు ఏంటండి అని. సాధారణంగా మనకు దర్శన టికెట్ పైన ఒక లడ్డు అనేది ఉంటుంది. ఆ టికెట్ పైన మీరు కావాలంటే ఒక ఐదు లడ్డూలు ఎక్స్ట్రా ఇస్తారు. ఇంకా మీకు కావాలంటే కనుక మీ ఆధార్ కార్డు చూపిస్తే ఇంకొక రెండు లడ్డూలు అనేవి అదనంగా ఇస్తారండి. సో ఫ్యామిలీ అంటే నలుగురు ముగ్గురు వెళ్తాం కాబట్టి మనం చక్కగా ఈ లడ్డూలు అయితే ఎక్కువ వస్తాయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇక మనకు ముఖ్యమైన విషయం ఏంటంటే బ్రేక్ దర్శనాలకు సంబంధించి ఎమ్మెల్యే రికమెండేషన్ లెటర్ ఇస్తారు కదండి. ఎమ్మెల్యేలు ఇచ్చే రికమెండేషన్ లెటర్లో మనకు రెండు మూడు రకాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే బ్రేక్ దర్శనానికి, రెండేమో శుభదం దర్శనం, అదేవిధంగా మూడు స్పెషల్ దర్శనం టికెట్. ఈ మూడాటికి కూడా వాళ్ళు రాస్తారు. మీకు బ్రేక్ దర్శనం రాస్తే మీరు ఏం చేయాలంటే ఒకరోజు ముందు వెళ్ళి సార్ లెటర్ సబ్మిట్ చేయాలండి. అలా కాకుండా స్పెషల్ దర్శనం అనో లేదంటే శుభదం అని ఇచ్చారనుకోండి, మీరు సేమ్ డే వెళ్తే సరిపోతుంది అనమాట. ఈ పాయింట్ అనేది నోట్ చేసుకోండి. ఎవరైతే డోనర్స్ ఉన్నారో ట్రస్టీస్ కానీ అది స్కీమ్ కడతారు చూడండి, స్కీమ్ కానీ డోనర్స్ కానీ వీళ్ళకు ఈ ఆగస్ట్ పద్నాలుగో తేదీ ఉదయం పదకొండున్నరకు అక్టోబర్ నెలకు సంబంధించిన టికెట్స్ని విడుదల చేస్తున్నారండి. గుర్తుపెట్టుకోండి. చాలామంది one lakh two lakh donation ఇస్తారు కదా, వాళ్ళకి అనమాట అండి. మనకు మూడు వందల రూపాయల దర్శన టికెట్ ప్రతి నెల ఎలా అయితే రిలీజ్ చేస్తున్నారో వీళ్ళకు కూడా సేమ్ అదేవిధంగా రిలీజ్ చేస్తుంటారండి. కాకపోతే మన మూడు వందల రూపాయల టికెట్లు త్వరగా అయిపోయినట్టుగా ఈ టికెట్స్ మాత్రం అవ్వవు, ఇవి ఉంటాయండి. సో ప్రశాంతంగా మీకు ఏ డేట్ కావాలో ఆ డేట్ సెలెక్ట్ చేసుకోండి. ఆల్రెడీ వన్ ల్యాక్ డొనేషన్ గురించి వాటికి సంబంధించినవి కూడా మనం వీడియో చేయడం జరిగింది. ఒకసారి మీరు ఫ్రీ టైంలో ఒకసారి మన ఛానల్ అంతా చూస్తూ ఉంటే వీడియోస్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇంకేమన్నా మర్చిపోతే కనుక మీరు కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అవకాశం ఉంటే సభ్యత్వం తీసుకోండి. ఓం నమో వెంకటేశాయ.